హలో, హాయ్, నా పేరు రాజు. Welcome to my channel, Kota Raju YouTube channel. Please do subscribe to my channel. So అయితే నేను చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఏంపా నువ్వు క్రిస్టియన్ కదా అని. Yes, I'm the Christian. So I'm the proud to be I'm the Christian. So my God is Jesus. Jesus out died in Jerusalem. Jerusalem was country as Israel. You can checking with now going for another country for Israel. For is the historical proof of there in Jesus dead. But ఇక్కడికి వస్తే ఇక్కడ రాముడు ఉన్నాడు కదా, రాముడు కూడా ఆయన చనిపోవడం జరిగింది. కానీ ఆయన సమాధి ఎక్కడ? అట్నే లార్డ్ ఆఫ్ కృష్ణ ఆయన కూడా చనిపోయినారు. సో ఆయన సమాధి ఎక్కడ? కురుక్షేత్రంలో అంతమంది చనిపోయినారు, వాళ్ళు ఎక్కడా? వాళ్ళ సమాధులు ఎక్కడా? ఈ ప్రూఫ్ నాకు కావాలి, విత్ ఆర్కియాలజీ ప్రూఫ్. ఓకే.